Hello, welcome to madam anthe YouTube channel. నేను ఎక్కడున్నానో తెలుసా? Yes, Visakhapatnam railway station. ఏ అబ్బా భలే ఉంది కదా. ఈరోజు నేను విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వరకు ట్రైన్ జర్నీ చేయబోతున్నాను అనమాట. సో నా ట్రైన్ జర్నీ ఎలా ఉంటుందో మీ అందరికీ నేను షేర్ చేస్తాను, వచ్చేయండి. ఒక విషయం చెప్పాలండి, ట్రైన్ జర్నీ అనేది నిజంగా ఒక ఎమోషన్. కాకపోతే ఏంటంటే అలా ఫ్యామిలీతో లేదంటే ఒక గ్రూప్ లాంటిది వస్తేనే ఎప్పుడు కూడా నేను ట్రైన్ అనేది ఎక్కేదాన్ని అనమాట. లేదంటే నాకు ట్రైన్ ఒక్కదాన్ని ఎక్కడం అనేది చాలా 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 భయం. బట్ ఇప్పుడు సినారియో మొత్తం మారిపోయింది. ఒక 10 years back అయితే ఉమెన్ ట్రైన్లో ట్రావెల్ చేయాలి అంటే నిజంగా చాలా కష్టంగా ఉండేది. స్టేషన్స్ అన్నీ కూడా డర్టీగా ఉండేవి, టాయిలెట్స్ అండ్ ట్రైన్స్ కూడా పెద్ద నీట్గా ఉండేవి కాదు, డ్రింకింగ్ వాటర్ కూడా పెద్దగా ఉండేది కాదు, అండ్ ఫుడ్ కూడా పెద్దగా అంత మంచిగా ఉండేది కాదు. ఇక ఉమెన్ సేఫ్టీ కూడా కన్సర్నే. బట్ ఇప్పుడు సినారియో అనేది మొత్తం చేంజ్ అయిపోయింది. Everything is cleaner, easier and అలాగే నైసర్. ఇది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకున్నాను, అందుకే వందే భారత్ ట్రైన్లో ట్రావెల్ చేయాలని చెప్పేసి వచ్చేసాను. ఇక్కడ చూసారా, ఇంతకు ముందు టికెట్స్ కోసం పెద్ద పెద్ద లైన్స్ అనేవి ఉంటాయి. కానీ ఇప్పుడు బుకింగ్ అనేది చాలా సింపుల్గా ఆన్లైన్లోనే బుక్ చేసేసుకోవచ్చు with the help of IRCTC website and RuPay card. Online booking అనేది ఇంతకుముందు కూడా ఉండేదండి, కానీ ఇంటర్నెట్ అనేది చాలా స్లోగా ఉండటం వల్ల చాలా విసిగిపోయేవాళ్ళం. కానీ ఇప్పుడు ఇంటర్నెట్ స్పీడ్గా పెరగడంతో బుకింగ్ అనేది స్పీడ్గా అయిపోతుంది. అండ్ అలాగే రూపే కార్డ్తో పేమెంట్స్ కూడా చాలా ఈజీగా అయిపోతున్నాయి. Thanks to Modiji for the digital India. ఇది మన లైఫ్స్ని చాలా ఈజియర్ చేసింది.
అండ్ ఇక్కడ లాంజెస్ కూడా చూసారా, ఒకవేళ ట్రైన్ టైం కన్నా ముందు వచ్చినా కొంచెం రిలాక్స్ అవ్వడానికి కానివ్వండి, అండ్ అలాగే వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఏసీ రిలాక్సింగ్ లాంజ్. అసలు సీటింగ్ లోపల ఎంత నీట్గా ఉందో చూసారా. అసలు ఎయిర్పోర్ట్కి ఏమాత్రం తగ్గినట్లేదబ్బా, కొంచెం ఇంచుమించు అలాగే ఉంది. స్టాల్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. అండ్ అలాగే జనరల్ వెయిటింగ్ హాల్స్ కూడా ఉన్నాయి. సో ఏసీ లాంజెసే కాదండి, ప్రతి ఒక్కరికి అఫోర్డబుల్గా ఉండేటటువంటి అన్ని ఫెసిలిటీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. బెంచ్లు కూడా ఎంత నీట్గా ఉన్నాయో అబ్బా, నిజంగా సూపర్. కావాలంటే వీల్ చైర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అసలు ప్లాట్ఫామ్ ఎంత నీట్గా ఉందో చూడండి. అసలు వరుసగా ఎన్ని ఫ్యాన్స్ ఉన్నాయో, 1 2 3 4 5 6 7. సూపర్ అబ్బా, చక్కగా చల్లగా ఉంది. ఇప్పుడు నేను మీకు OSOP స్టోర్ని చూపిస్తున్నాను. ఇది ఎటికోపాక టాయ్ స్టోర్. ఇక్కడ మనకి బ్యూటిఫుల్ టాయ్స్ అనేవి దొరుకుతాయి. వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ అని వోకల్ ఫర్ లోకల్ అనేటటువంటి విజన్ తో మోడీ గారు ఇది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మార్జినలైజ్డ్ సెక్షన్ వారికి అడిషనల్ ఇన్కమ్ గా మారింది. ఈ స్కీమ్ ఆల్రెడీ 1129 స్టేషన్స్ లో 1250 అవుట్లెట్స్ తో ఇంప్లిమెంట్ అనేది చేశారు. నెక్స్ట్ టైం కనుక మీరు ఇక్కడికి వస్తే స్టోర్ అనేది కంపల్సరీ విజిట్ చేయండి, అస్సలు మర్చిపోకండి. ఎస్, ఇక్కడ చూసారా మన IRCTC వాళ్ళది ఫుడ్ ప్లాజా కూడా ఉంది. సో మన ట్రైన్ రావడానికి ఇంకొంచెం టైం ఉంది కాబట్టి అలా వెళ్ళి టిఫిన్ చేసి చక్కగా మంచి కాఫీ లాంటిది ఏమైనా తాగుదాం రండి. ఒక మసాలా దోశ, ఒక ఇడ్లీ, 2 కాఫీ. ఫుడ్ టేస్ట్ కూడా అదిరిపోయింది. ఇంతకు ముందు మామూలుగా ఇవన్నీ మోసుకొని మెట్లు ఎక్కడం అనేది నిజంగా నానా వింతలు. బట్ మనకు మాల్స్ లో ఉన్నట్టు చక్కగా ఇదిగోండి ఇలా పెట్టడం అనేది నిజంగా చాలా బాగుంది. పెద్దవాళ్ళకి కానివ్వండి, మెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడే వాళ్ళకి కానివ్వండి, నాలాగా కొంచెం లాగున్న వాళ్ళకి కానివ్వండి, కొంచెం కష్టమే. బట్ ఇది కొంచెం ఈజీగా హ్యాపీగా బాగుంది. Very nice.
ఈ ఒక్క ధైర్యంతో చక్కగా ఇప్పటి నుంచి ట్రైన్లో ట్రావెల్ చేసుకోవచ్చు. ఫైనల్లీ ఇదిగోండి మన వందే భారత్ వచ్చేసింది. ఎంత బాగుందో, ఏదో ఫారెన్ కంట్రీలో ట్రైన్ ఉన్నట్టు భలే ఉంది. ఓకే, ఇప్పుడు నేను నా భోగి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అనమాట. చల్లగా ఉంది. వావ్, రండి లోపలికి వెళ్దాం. టాయిలెట్స్ చూపిస్తున్నాను అని ఏమనుకోవద్దు, కాకపోతే ట్రైన్ ఎక్కే వాళ్ళు టాయిలెట్స్ ఉంటాయనే కంఫర్ట్తోనే ఎక్కుతారు కాబట్టి నార్మల్గా ఇండియన్ టాయిలెట్స్ అనేది మనం రెగ్యులర్ ట్రైన్స్లో చూస్తున్నాం. బట్ ఇక్కడ వందే భారత్ ట్రైన్లో మనకి వెస్ట్రన్ స్టైల్ కూడా ఉంది అండ్ అలాగే ఇండియన్ స్టైల్ కూడా ఉంది. ఎక్కే వాళ్ళకి కంఫర్ట్ కోసం చెప్తున్నాను. అండ్ డస్ట్బిన్ కూడా చూసారా నీట్గా, ఇదిగోండి కవర్స్ కూడా వేస్తారు, ఏదైనా చెత్త ఉన్నా ఇందులోనే వేసేయచ్చు. అండ్ ఇక్కడ మొత్తం కింద ప్లాట్ఫామ్ చూడండి ఎంత నీట్గా ఉందో. అసలు ఈ రూట్ ఇది చూస్తే కనుక నిజంగా ఏదో ఫ్లైట్ ఎక్కినట్టుగానే ఉందబ్బా నాకు. ఇదిగోండి చక్క పైన సూట్ కేసులు లాంటివి పెట్టుకోవచ్చు. నేను ఫస్ట్ టైం ఎక్కుతున్నాను కాబట్టి నాకు కొంచెం ఎక్సైట్మెంట్గా ఉంది. ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా ఉంది. హ్యాండ్ వాష్ ఏరియా, ఏ హాట్ వాటర్ ఇది. అండ్ ఇక్కడ అన్ని ఏమన్నా కవర్స్ లాంటివి పెట్టుకోవడానికి ఉంది, ఇవన్నీ పెట్టుకోవడానికి. నైస్. ఇదిగోండి మా సీటింగ్ ప్లేస్కి వచ్చేసాం. సూట్ కేసు ఎత్తి అక్కడ పెట్టడం అనేది ఇప్పుడు నాకు టాస్క్ పెడతాను. టాడా. ఇప్పుడే సూట్ కేసు పెట్టడానికి మా తమ్ముడు మా రాజేష్ హెల్ప్ చేశాడు అనమాట. ఎస్, ఈ సీటింగ్ చూడండి ఎంత కంఫర్టబుల్గా ఉందో, నిజంగా ఫ్లైట్లో ఉన్నట్టు. అండ్ అలాగే ఇక్కడ ఫుడ్ ట్రస్ట్ కూడా ఉంది చూడండి. ఒకవేళ నా అలాగా పొట్టిగా ఉన్న వాళ్ళకి కానివ్వండి, దేనికన్నా కానివ్వండి, కాళ్ళు అందని వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంది. అండ్ ఇంకోటి అక్కడ వాటర్ బాటిల్ పెట్టడానికి కూడా ఉంది. అండ్ ఇంకో విషయం ఇదో, ఆహా ఇదిగోండి న్యూస్ పేపర్ ఇస్తున్నారు. ఇంగ్లీష్ తెలుగు రెండా? ఫోన్లు అవాయిడ్ చేయండి, న్యూస్ పేపర్ చదువుకోండి అన్నట్టు చక్కగా న్యూస్ పేపర్ కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. అండ్ ఇక్కడ చూడండి, ఇంగ్లీష్ అండ్ తెలుగు ఆప్షన్ కూడా ఉందంట. సెల్ ఫోన్ పెట్టుకోవచ్చు, ఏమైనా తినాలంటే తినొచ్చు. అయ్యో నాకు ఇవి ఉన్నాయని తెలియదే, చక్కగా ట్రైన్లో తిందును. కొంచెం కక్కుర్తిపడి అక్కడే పోయి తినేసా. పర్లేదు, అక్కడ మిస్ అయిన వాళ్ళు ట్రైన్లో కూడా తినొచ్చు, కాబట్టి బాధపడొద్దు. బాక్సులు ఇంకా కట్టుకొని రావాల్సిన పని లేదు మీ ఎవరికి. ఫేర్ అనేది రీజనబుల్గా ఉండటంతో పాటు రూట్ కూడా చాలా కన్వీనియంట్గా ఉంది. వరల్డ్ క్లాస్ ఇంటర్నేషనల్ ట్రైన్స్కి ఏ మాత్రం తీసిపోలేదు అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. మన కంట్రీలో ఇప్పటి వరకు 35 semi high speed Vande Bharat trains ని లాంచ్ చేశారు. వీటితో 70 రూట్స్ లో సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకో 6 ట్రైన్స్ ని త్వరలోనే లాంచ్ చేసి 82 రూట్స్ లో సర్వీస్ ఎక్స్టెండ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ ట్రైన్ అనేది 247 డిస్ట్రిక్ట్ ని కవర్ చేస్తుంది. అంతేకాకుండా ఫ్యూచర్ లో 40,000 వందే భారత్ కోచెస్ ని తీసుకురానుంది. ఇది దేశవ్యాప్తంగా మిలియన్స్ ఆఫ్ ప్యాసింజర్స్ కి ఒక డిఫరెంట్ జర్నీ ఎక్స్పీరియన్స్ అనేది ఇస్తుంది. నిజంగా సూపర్ కదా. నేను వందే భారత్ ట్రైన్ ఎక్కినప్పటి నుంచి ఎన్నో ఫెసిలిటీస్ అనేది వీళ్ళు మనకు అందిస్తున్నారు. ఒకప్పుడు ట్రైన్ జర్నీ అంటే స్టేషన్స్ లో మంచి ఫుడ్ ఉండదని చెప్పేసి లంచ్ బాక్సెస్ అనేది క్యారీ చేసేదాన్ని. కానీ ఇప్పుడు ఇక ట్రైన్ లోనే హెల్దీ అండ్ అలాగే హైజీన్ ఫుడ్ ని వీళ్ళు అందిస్తున్నారు. వందే భారత్ స్పీడ్ గురించి మనం స్పెషల్ గా మాట్లాడుకోవాలి. ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ ఎన్ని ఇంటర్నేషనల్ ట్రైన్ తో మ్యాచ్ చేస్తుంది అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఓవరాల్ గా ట్రైన్ జర్నీ అయితే చాలా ఎఫిషియెంట్ అండ్ అలాగే చాలా స్మూత్ గా ఉంది. అసలు మీకు ఈ ట్రైన్ జర్నీ ఎలా ఉందండి?
ఈ ట్రైన్ జర్నీ ఈ రోజుల్లో చాలా బాగుందండి. ఇది వరకు పాత రోజుల్లో అయితే బయట వాళ్ళతో బుక్ చేయించుకోవడం కానీ, లేకపోతే మేము స్టేషన్కి వచ్చి లైన్లో నుంచి చేసుకోవడం కానీ ఉండేది. ఇప్పుడైతే రూపే కార్డ్ ద్వారా చాలా ఈజీగా మేము ట్రావెల్ చేయగలుగుతాం అండ్ it's so comfortable.
కదా, నిజంగానే సూపర్. హలో అండి, ఎలా ఉందండి జర్నీ?
హాయ్ అండి, చాలా బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుందా? మీ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది చాలా కంఫర్టబుల్ గా. అందరూ మీరు ఒకటే ఫ్యామిలీ?
వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ, మా వాళ్ళంతా సిటీలో ఉన్నారు.
అచ్చా అచ్చా అచ్చా,
ఎవ్రీ వీక్ 7th week ఇది. రాజమండ్రి వెళ్ళి అక్కడి నుంచి వాడపల్లి వెళ్తున్నాం. వందే భారత్ చాలా బాగుంది, సూపర్గా ఉందండి,
చాలా బాగుందా? సో ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని కూడా చాలా బాగున్నట్టున్నాయి. నాకు ఇది ఫస్ట్ టైం అండి ఈ జర్నీ చేయడం అనేది.
బాగుంది. లేదు, నేను ఇది కంటిన్యూ వీక్స్ నాకు కంటిన్యూ 7th week ఇది నాకు.
అదే చూస్తున్నాను ఇలా న్యూస్ పేపర్. మీది కంటిన్యూ 7th వీకా?
7th week.
అదిగోండి రెగ్యులర్ ట్రావెలర్.
రెగ్యులర్గా వెళ్తున్నాను, మిస్ అవ్వలేదు. ఇది 7th week నాకు కంటిన్యూ వందే భారత్కి వెళ్తాను.
Wow, nice nice. ఇది మీకు బుకింగ్ సర్వీసెస్ అన్ని ఎలా ఉన్నాయండి? ఈజీగా ఉందా?
ఆన్లైన్ ఈజీగానే ఉన్నాయండి, ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటున్నాయి. టికెట్స్ అయిపోవడం, షార్టేజ్ అనేది ఏమీ లేదు, చాలా బాగుంటున్నాయి.
ఇది బుకింగ్ ఎలా చేసుకుంటున్నారు మీరు?
ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నాను, ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నాను, అన్నీ ఆన్లైనే, యూపీఐ ద్వారానే.
ఆన్లైన్ లో బుక్ చేసుకుంటున్నారా? ఇంకా యూపీఐ ద్వారా ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ? సూపర్. మంచి అరటిపళ్ళు అండ్ అలాగే మొత్తం ఎంత నీట్గా పెట్టారు చూడండి కంప్లీట్గా. అండ్ వీళ్ళ యూనిఫామ్స్ కానివ్వండి, మాస్కులు వేసుకోవడం కానివ్వండి, అండ్ ఈ ట్రేస్ కానివ్వండి, టిష్యూస్ అంతా కూడా హైజీనిక్గా పెట్టుకున్నారు. Very nice. ట్రైన్స్లో ఇంతకుముందు ఇంత నీట్గా అనేది నిజంగా చూడటం కొంచెం కష్టంగానే ఉంది. నిజంగానే వందే భారత్ ఎక్స్ప్రెస్ లో జర్నీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. ఇండియన్ రైల్వేస్ మోడీజీ గవర్నమెంట్ అండర్లో చాలా మోడర్నైజ్డ్ అయింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. నేను రీసెంట్ గా కూడా ఏదో ఆర్టికల్లో చదివాను, దేశవ్యాప్తంగా 1309 అమృత్ భారత్ స్టేషన్స్ ఐడెంటిఫై చేశారు అని. అందులో 15 స్టేషన్స్ ఆంధ్రప్రదేశ్ నుండే కావడం అనేది విశేషం. వీళ్ళ మెయిన్ ఎయిమ్ వచ్చేసి ప్యాసింజర్స్ ఎమ్యూనిటీస్ ని మోడర్నైజ్ చేస్తూ రైల్వే స్టేషన్స్ లో యాక్సెసిబిలిటీ అండ్ అలాగే ఇంక్లూసివిటీని ఇంప్రూవ్ చేయటమే. రీసెంట్ గా IRCTC స్విగ్గీతో టైఅప్ అయ్యింది. ఇనిషియల్ స్టేజెస్ లో ఇది విశాఖపట్నం అండ్ అలాగే విజయవాడ స్టేషన్స్ లో రన్ చేస్తారు. ఇప్పుడు మనకి ఎన్నో ఫుడ్ డెలివరీ యాప్స్ అనేవి ఉన్నాయి. ట్రైన్ లో కూర్చొని మనం ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవడం అనేది నిజంగానే super. India's transportation system world class చేసినందుకు నిజంగానే మోడీ గారికి స్పెషల్ గా thanks చెప్పాలి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye. మా ట్రైన్ ఇంకా నన్ను వదిలేసి బయలుదేరిపోతుంది అనమాట. చలో bye bye Vande Bharat. Salute to Modiji. Bye bye Vande Bharat.